ఈ పంట వేసి ఎన్ని రోజులు అయింది?
ఇది పద్దెనిమిది నెలలు అయింది సార్ పంట వేసి. తోట అంతగాన మంచిగా రాలేదు. నానా గోల్డ్ కొట్టినా కానీ మంచిగా లాక వస్తుంది, మంచి లాక వచ్చింది. మేము ఇదే వాడాలని అనుకుంటున్నాం సార్. మళ్ళా ఒక్కసారే చేసాం సార్, ఒకటేసారే చేసాం.
అంటే ఇప్పటికి ఎన్నిసార్లు పిచికారీ చేశారు మీరు? ఒక్కసారి చేశారు. అంటే ఏ మోతాదులో చేశారు దీనికి? ఇది
ఇప్పుడు వచ్చేసి ఒక ఎనిమిది పది రోజులు అయింది చేసి అంతే.
అయితే ఒకసారి వాడదామని తెప్పించుకున్న శేఖర్ ఇక నానో గోల్డ్ తప్ప ఎలాంటి మందులు వాడనని, ఇది ఒక అద్భుతమని, ఒక్క డోస్కే చనిపోతుంది అనుకున్న తన బత్తాయి తోట బతికిందని, తోట బతకటమే కాక ఏపుగా పెరగడం మొదలుపెట్టిందని, దీనిలో పదిహేను రకాల పోషకాలు ఉన్నాయని, నేను నా మొక్కలను ఎలాంటి పోషకాలు తగ్గినాయో గమనించడంలో విఫలం చెందానని ఇప్పుడు తెలిసిందని, తన పంటలో నానో గోల్డ్ కొట్టగానే ఆ మొక్కలకు అన్ని రకాల పోషకాలు అందాయని సూచించారు. నానో గోల్డ్ ఫెర్టిలైజర్ అన్ని రకాల పంటల్లో అద్భుతాలు సృష్టిస్తుంది. నానో గోల్డ్ వాడిన రైతులు అన్ని విధాలుగా లబ్ధి పొందుతున్నారు. కొంతమంది రైతులు నానో గోల్డ్ పనితనాన్ని పక్క రైతులకు సైతం చెప్పి ప్రోత్సహించడంతో ఆయా రైతులకు కూడా అధిక దిగుబడులు రాబడుతున్నారు. గద్వాల జిల్లా మందకల్ గ్రామానికి చెందిన రైతు శేఖర్ తన స్నేహితుడు నాగరాజు చెప్పిన విధిగా నానో గోల్డ్ వాడి దాదాపు చనిపోయిన పంటను బతికించుకున్నాడు. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం. స్వల్పకాలిక వ్యవసాయంపై విసుగు చెందిన రైతులు దీర్ఘకాలిక పంటలపై దృష్టి పెడుతున్నారు. కానీ సరైన అవగాహన లేక వివిధ రకాల కెమికల్ మందులు వాడుతూ ఆ పంటల్లో కూడా దిగుబడి సాధించలేక దిగాలు పడుతున్నారు. ఈ తరుణంలో రైతుల పాలిట కల్ప వృక్షంగా నానో గోల్డ్ ఫెర్టిలైజర్ రైతుల పంటల్లోనే కాక వారి కుటుంబాల్లో సైతం బంగారు రాసులు కురిపిస్తుంది. నానో గోల్డ్ నిజంగా బంగారమని, ఇది అందరూ రైతులు వాడదగ్గ ఆర్గానిక్ మందు అని రైతు శేఖర్ చెబుతున్నాడు.
గద్వాల్ జిల్లా మల్దకల్ గ్రామంలో మనం ఉన్నాం. ఇక్కడ శేఖర్ అనే రైతు యొక్క బత్తాయి తోటకి మనం వచ్చాం ఈరోజు. ఇక్కడ ఈ బత్తాయి తోటను చూడొచ్చు. ఈయన ఈ బత్తాయి తోట వేసి పద్దెనిమిది నెలలు అవుతుంది. ఈయన వేసిన మొదట్లో ఒక నెల క్రితం వరకు కూడా మొక్క ఇంత సైజు లేదు. మొత్తం ఎండిపోయే స్థితిలో ఉన్న టైంలో ఈయన నానో గోల్డ్ని ఉపయోగించడం జరిగింది. నానో గోల్డ్ స్ప్రే చేసిన తర్వాత మొక్క మొత్తం కూడా ఇంత ఏపుగా పెరిగింది, చాలా పచ్చగా ఉంది. మొక్క మొత్తం కూడా చాలా పచ్చదనంగా తయారవుతా ఉంది అని చెప్పేసి శేఖర్ చెప్తా ఉన్నారు. ఒకసారి ఆయన ఏ విధంగా వాడారు ఈ మందు, అసలు ఎలా ఈ పిచికారీ చేశారు అనేది ఒకసారి ఆయన అడుగుదాం. సార్ శేఖర్ గారు, ఈ పంట వేసి ఎన్ని రోజులు అయింది?
ఇది పద్దెనిమిది నెలలు అయింది సార్ పంట వేసి. తోట అంతగాన మంచిగా రాలేదు. నానా గోల్డ్ కొట్టినా కానీ మంచిగా లాక వస్తుంది, మంచి లాక వచ్చింది. మేము ఇదే వాడాలని అనుకుంటున్నాం సార్. మళ్ళా ఒక్కసారే చేసాం సార్, ఒకటేసారే చేసాం.
అంటే ఇప్పటికి ఎన్నిసార్లు పిచికారీ చేశారు మీరు? ఒక్కసారి చేశారు. అంటే ఏ మోతాదులో చేశారు దీనికి? ఇది
ఇప్పుడు వచ్చేసి ఒక ఎనిమిది పది రోజులు అయింది చేసి అంతే.
మల్దకల్ గ్రామానికి చెందిన రైతు తన రెండెకరాల పొలంలో బత్తాయి తోట వేసుకున్నాడు. అంతర పంటగా శనగ పంట కూడా వేసుకున్నాడు. మొత్తం నాలుగు వందల డెబ్బై మొక్కలను నాటిన రైతు అన్ని రకాల మందులు వాడుతూ దాదాపు పద్దెనిమిది నెలలు కాలం వెళ్లదీశాడు. కానీ తన బత్తాయి తోటలో అభివృద్ధి లేక పంట రంగు మారిపోవడం, కొన్ని కొన్ని మొక్కలు చనిపోవడం గమనించి ఇతర మార్గాలను అన్వేషించడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలోనే శేఖర్ స్నేహితుడి సలహా మేరకు నానో గోల్డ్ వాడడం మొదలుపెట్టాడు. అయితే ఒకసారి వాడదామని తెప్పించుకున్న శేఖర్ ఇక నానో గోల్డ్ తప్ప ఎలాంటి మందులు వాడనని, ఇది ఒక అద్భుతమని, ఒక్క డోస్కే చనిపోతుంది అనుకున్న తన బత్తాయి తోట బతికిందని, తోట బతకటమే కాక ఏపుగా పెరగడం మొదలుపెట్టిందని, దీనిలో పదిహేను రకాల పోషకాలు ఉన్నాయని, నేను నా మొక్కలను ఎలాంటి పోషకాలు తగ్గినాయో గమనించడంలో విఫలం చెందానని ఇప్పుడు తెలిసిందని, తన పంటలో నానో గోల్డ్ కొట్టగానే ఆ మొక్కలకు అన్ని రకాల పోషకాలు అందాయని సూచించారు.
ఇది ఎన్ని ఎకరాలండి? మొత్తం ఎన్ని మొక్క ఎన్ని మొక్కలు నాటారు?
రెండున్నర నాలుగు వందల డెబ్బై మొక్కలు ఉన్నాయి సార్.
నాలుగు వందల డెబ్బై మొక్కలు.
డెబ్బై మొక్కలు ఉన్నాయి.
మొత్తానికి ఎన్ని అంటే ఎన్ని లీటర్లు పిచికారీ చేశారు?
ఒక ఒక లీటర్ చేసాము వాటర్. ఒక లీటరు ఏడు ట్యాంకులు చేసాం సార్. దీనికి ఒక లీటర్ పిచికారి చేసాం పిచికారి చేసాం.
ఏడు ట్యాంకుల నీటిలో ఒక లీటర్ని మిక్స్ చేసి పిచికారీ చేశారు. ఒక లీటర్ సరిపోయింది మీకు మొత్తం, మంచిగా పనిచేసింది.
ఒక లీటర్ మంచిగా పనిచేసింది. ఒక పది లీటర్లు పది ట్యాంకులు కొడితే బాగా పనిచేయదని ఒక మూడు ట్యాంకులు తగ్గించుకొని ఏడే ట్యాంకులకే మొత్తం కవర్ చేసి మంచిగా రిజల్ట్ వచ్చింది సార్.
అంటే ఇప్పుడు ఇవి మామూలుగా మీకు ఎన్ని సంవత్సరాలకి కా ఇది కాపు వస్తుందండి?
నాలుగు సంవత్సరాలకు వస్తుంది సార్.
నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలకు
మామూలుగా పద్దెనిమిది నెలలకి ఈ మొక్క సైజు సాధారణంగా ఇదే సైజులో ఉంటుందా, లేదంటే ఇది కొట్టడం వల్ల ఏమన్నా సైజు ఎక్కువగా పెరిగిందా?
ఇంకా పెరుగుతుంది సార్, ఇంకా పెరిగింది సార్. ఇది ఇది కొడితే ఇట్లే కొడితే ఇంకా కూడా చాలా ఒక్క సంవత్సరము రెండు సంవత్సరాల మొక్కనే మూడు సంవత్సరాలలాగా తయారవుతుంది సార్ ఇది కొడితే. అందుకనే దీన్ని కొట్టాలని మాకు నమ్మకం ఉంది కాబట్టి దీన్ని వాడాలనుకుంటున్నాం సార్.
దీన్ని అసలు మీకంటే ఎవరు చెప్పారు? దీనికి ఎవరైనా సజెస్ట్ చేశారా మీకు నానో గోల్డ్ వాడమని?
ఎవరు లేదు సార్, ఆయననే సార్, నాగరాజు అని వాళ్ళు వాడినారు.
ఎవరైనా? నాగరాజు ఆయన ఇక్కడ ఇక్కడ రైతు ఆయన ఎక్కడ మీ పక్కన చేస్తారా?
మన రైతే సార్, మల్లకల్లే మల్లకల్ పక్కల ఆయన అంటే ఒకటేసారి మొన్న అది ఇది చేను ఎందుకు ఎర్రగా అవుతుంది అని అంటే ఆయన ఉండి ఇది ఒక లీటర్ తీసుకొని నానా గోల్డ్ కొట్టు మంచిగా వస్తుంది అని చెప్పి ఒక లీటర్ తెచ్చి కొట్టినాకనే ఇది పది రోజులకి ఇంత తేడా చూపించింది సార్. చాలా తేడా చూపించింది. నేను ఎన్ని మందులు తెచ్చి కొట్టినా కంట్రోల్ కావాలి కానీ ఒక నానా గోల్డ్ కొట్టినాక మాత్రం మంచిగా చాలా మంచిగా కంట్రోల్ అయింది సార్.
నానో గోల్డ్ ఫెర్టిలైజర్స్ వాడితే రెండేళ్ల పంట మూడేళ్ల పంటగా మారుతుందని, ఒక్క నానో గోల్డ్ ఒక్కసారి కొట్టగానే తన తోట పూర్తిగా మారిపోయిందని చెప్పాడు. తాను అంతర్పంటగా శనగ వేశానని, తన తోటి రైతుల తోటలకు తన తోటకు వ్యత్యాసం చాలా ఉందని, అయితే వాళ్ళు ఎవరు తన పంటను ఇప్పటి వరకు చూడలేదని, రేపో మాపో తన పంటను చూపిస్తానని, ఇక నుంచి తమ రైతులంతా నానో గోల్డ్ను తప్పనిసరిగా కొట్టిస్తానని చెప్పాడు. కెమికల్ మందులు తగ్గించుకొని ఆర్గానిక్ వైపు రైతులు చూడాలని ఆయన సూచించారు.
ఇప్పుడు దీంతో పాటు ఇంకా మీరు అంటే కింద వేరుశనగ వేశారు కదా, ఇది అంతర పంటలు ఏమేమి వేస్తుంటారు మీరు?
వేరుశనగ వేసాం, మొక్కజొన్న వేసాం, వరి వేసినాం.
మొక్కజొన్న. అంటే దీని ఈ తోటలోనే వరి, మొక్కజొన్న
వరి ఇదిగా సార్ బ ఇంకా కింద
వేరుగా, అంటే దీంట్లో ఈ తోటల మధ్యలో వేశారు కదా వేరుశనగ.
వేరుశనగ వేసాం సార్.
ఎన్ని ఇది?
వేరుశనగ ఇది రెండున్నర ఎకరా సార్.
రెండున్నర ఎకరాలు. మొత్తం ఎన్ని రోజులు అయిందండి ఇది వేసి?
ఇది డెబ్బై రోజులు అవుతుంది సార్.
దానికి ఏమైనా చేశారా మీరు నానో గోల్డ్ కానీ ఏమన్నా?
ఈ దీనికి ఏం చేయలే సార్, చేయలే చేయలే చేయ తెలియదు మాకు, చేయవచ్చా లేదనేది తెలియదు కాబట్టి ఇప్పుడు మీరు కొట్టాలని చెప్తే గ్యారంటీగా కొడతాం సార్. మళ్ళీ
ఓకే. అంటే దీంతో పాటు ఇంకేమేమి పంటలు వేస్తూ ఉంటారు మీరు?
ఇంకా మొక్కజొన్న ఉంది సార్ కింద
ఇప్పుడు ఈ బత్తాయి తోట మీది ఉంది, చుట్టుపక్కల కూడా బత్తాయి తోటలు ఉన్నాయి మీ చుట్టుపక్కల.
ఉన్నాయి,
వాళ్ళకి మీకు ఉన్న వ్యత్యాసం కానీ వాళ్ళతో పాటు మీతో పాటు వేసిన ఉన్నాయా, లేకపోతే ఇంకా ముందుగా వేసినవి ఉన్నాయా?
ముదురు కూడా ఉన్నాయి సార్, ఉన్నాయి చెప్తున్నాం మేము. ఇప్పుడు నాకు ఇది నాకు రిజల్ట్ వచ్చిందని నేను ఒక పది మందికి చెప్తా సార్. మనం అట్లా మనదొక్కరే బాగుండాలనే కాదు, మనకు మంచిగా పనిచేసిందంటే పది మందికి ఉపయోగపడడానికి అది చెప్తాం సార్.
అంటే ఇప్పుడు మీ తోట చూసుంటారు మీ తోటి రైతులందరూ కూడా.
వచ్చిలేరు ఇంకెవరు వచ్చి చెప్పితే ఖచ్చితంగా కొట్టిస్తా సార్. నేను కొట్టిద్దామనే ప్రయత్నమే చేస్తా. ఈ ఈ మందులు అనేది తగ్గించుకోవాలనే ఆలోచన ఉంది. వేల రూపాయలు పెడితే కూడా చేను బాగా వస్తలేదు. ఇది తక్కువ అమౌంట్తోని మనకు రిజల్ట్ మంచిగా చూపిస్తుంది అనే నమ్మకంతోనే మేము కొడుతున్నాం సార్. మాకు కూడా రిజల్ట్ మంచిగా చూపించింది. ఈ వేరుశనగకు కూడా కొట్టమని మీరు సలహా ఇస్తే గ్యారంటీగా కొడతాం సార్.
తప్పకుండా మీరు దానికి ధరణిశుద్ధి వాడండి, ధరణిశుద్ధితో పాటు నానోగోల్డ్ కూడా వాడండి, మీకు పంట చాలా బాగుంటుంది. ఇది రైతు శేఖర్ యొక్క ఆయన యొక్క అభిప్రాయం. మొత్తానికి నానోగోల్డ్ వాడటం వల్ల ఆయన పంట చాలా బాగుంది, మొక్కలన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. చుట్టుపక్కల ఉన్నటువంటి ఆయన తోటి రైతులందరికీ కూడా తను వాడిన ఈ మందును అందరినీ వాడండి, ఇది వాడితే చాలా బాగుంటుంది అని చెప్తున్నాడు. ఆయన చెప్పే దాంట్లో రెండు సంవత్సరాల్లో ఎదగాల్సిన మొక్క, మూడు సంవత్సరాలకి ఎదగాల్సిన మొక్క రెండు సంవత్సరాలకే ఒక మొక్క సైజు పెరుగుతుంది అనే ధీమా నాకుంది అని చెప్పేసి ఆయన చాలా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
తన పద్దెనిమిది నెలల బత్తాయి తోట అప్పుడెలా ఉంది, ఇప్పుడెలా ఉంది, రంగు ఎదుగుదలను శేఖర్ ఎంతో వివరంగా వివరించారు. ఇక చేతికి రాదు, చనిపోయింది అనుకున్న తన బత్తాయి తోట బతికిందని హర్షం వ్యక్తం చేస్తూ బతికిన బత్తాయి తోట అంటూ ఇలా వివరించారు.
బత్తాయి తోటలోని ఒక బత్తాయి మొక్క ఇది. ఇది పూర్తిగా ఎండిపోయింది. మొత్తం ఈ కలర్లో ఆకంతా కూడా వచ్చి మొత్తం మొక్క కూడా చచ్చిపోయే స్థాయి పరిస్థితిలో ఉన్న టైంలో నేను నానోగోల్డ్ కొట్టాను. పది రోజుల క్రితం నానోగోల్డ్ కొట్టాను. కొట్టిన తర్వాత మొక్క మళ్ళీ చిగురించింది, చిగురించి మళ్ళీ బ మొక్క బతికింది అని శేఖర్ గారు అంటున్నారు. శేఖర్ గారు, అసలు అంటే ఈ మొత్తం ఏ స్థితిలో ఉన్నప్పుడు దీనికి మీరు నానోగోల్డ్ వాడారు?
సార్ ఇది ఇది మొత్తం ఇంక పోతుందనే సిచ్యువేషన్తోనే ఊక స్ప్రే చేశాను సార్. అది మళ్ళీ ఇట్లా లాక వచ్చింది. అది కొట్టినాకనే ఒక నాలుగు చెట్లు ఉన్నాయి ఇటువంటివి. ఇది ఒక పదహైదు రోజులు అయితే ఇంక చచ్చిపోదు, దీన్ని మొత్తం ఇంక ఎండిపోతుంది.
ఉమ్.
ఇది ఈ ఆకు వచ్చిందంటే, ఈ పచ్చ ఆకు వచ్చిందంటే ఇది మొత్తం ఇంకా చచ్చిపోతుంది చెట్టు.
ఉమ్.
ఇంకా ఊకనే మొత్తం పోతుంది, బతకదు.
మొత్తం బ- మొక్క బతకదు.
ఇంకా ఆకు అనేది ఉండకుండా అట్లే ఎండిపోతుంది.
ఉమ్.
ఈ నానా గోల్డ్ కొట్టినాక మొత్తం ఇంత లాక వచ్చింది.
ఈ ఇదంతా కూడా నానోగోల్డ్ కొట్టిన తర్వాత వచ్చింది.
ఇది పోతుంది, ఇంకా ఈ ఆకు పోతుంది. పసుపు రంగు ఉండేది పోయి మొత్తం ఈ కలర్ వచ్చేసింది.
ఆ. ఓకే. అంటే మొ- అంటే మీరు అన్నట్టు ఈ మొక్క స్థాయిలోనే మిగతా మొక్కలు కూడా ఇదే పరిస్థితిలో ఉన్నాయా, లేదంటే దీని
అది కూడా ఎండిపోతుంది సార్. నాలుగు నాలుగు చెట్లు ఉన్నాయి సార్ ఇట్లాంటివి.
ఆ.
నాలుగు ఉన్నాయి, నాలుగు చాలా మంచిగా వచ్చాయి, బతికినాయి, చాలా మంచిగా వచ్చినాయి.
నాలుగు కూడా మ- మళ్ళీ తిరిగి బతికినాయి. ఆ.
అది కొట్టినాకనే మంచిగా వచ్చింది.
ఓకే.
నానా గోల్డ్ కొట్టినాకనే చాలా మంచిగా వచ్చింది.
ఉమ్.
బాగా వచ్చింది సార్, మంచిగా వచ్చింది.